రాష్ట్రానికి వడగాలుల ముప్పు పొంచి ఉంది. ప్రధానంగా 13 జిల్లాలలో తీవ్రమైన వడగాలులు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని ప్రకృతి విపత్తుల నిర్వహణ విభాగం అధికారులు అంచనా వేస్తున్నారు. గత 11 ఏండ్ల కాలంలో ఈ జిల్లాలలో సగటున 21 నుంచి 40 రోజులు వడగాలులు నమోదయ్యాయి. వడగాలుల వల్ల చిన్నారులు, గర్భిణులు, బాలింతలు, వృద్ధులు, రోగుల పరిస్థితి మరింత క్షీణిస్తుందని, ఇంటి వెలుపల పనిచేసే వారిపై అధిక ప్రభావం ఉంటుందని నిపుణులు పేర్కొంటున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇప్పటికే అక్కడక్కడా వడగాలులు వీస్తున్నాయి. ఈ నెలతో పాటు జూన్లోనూ పరిస్థితి కఠినంగా ఉండనుందని ప్రకృతి విపత్తుల నిర్వహణ విభాగం అంచనా వేస్తోంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన హీట్ వేవ్ యాక్షన్ ప్లాన్ 2025లో పేర్కొంది. ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, కరీంనగర్, వరంగల్, ములుగు, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్, నల్గొండ జిల్లాలలో వడగాలుల తీవ్రత అధికంగా ఉంటుందని గుర్తించారు. గడిచిన 11 ఏండ్లలో మంచిర్యాల, జగిత్యాల, పెద్దపల్లి, సూర్యాపేట, నల్గొండ జిల్లాలలో సగటున 10 కంటే ఎక్కువ రోజులు వడగాలులు వీచాయి. మిగిలిన జిల్లాలలో సగటున 5 నుంచి 9 రోజుల మధ్య నమోదయ్యాయి. వడదెబ్బ నివారణకు జాగ్రత్తలు పాటించాలని ప్రకృతి విపత్తుల నిర్వహణ విభాగం సూచిస్తోంది. మరోవైపు ప్రజల రక్షణకు ప్రభుత్వ యంత్రాంగం కూడా భాగస్వామ్యం కావాలని నిర్ణయించింది. దీని కోసమే హీట్ వేవ్ యాక్షన్ ప్లాన్ 2025ను సిద్ధం చేసింది. ప్రజలు ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 3:30 గంటల మధ్య వీలైనంత వరకు ఎండ నుంచి దూరంగా ఉండాలి. చాలినంత నీళ్లు లేదా ద్రవాలు అంటే జ్యూస్లు తీసుకోవాలి. శరీర ఉష్ణోగ్రత ఒక్కసారిగా 104 డిగ్రీల ఫారెన్హీట్ 40 డిగ్రీల సెల్సియస్కు చేరితే వడదెబ్బ సోకినట్లు గుర్తించి వెంటనే ఆస్పత్రికి తరలించాలి. కార్మికులైతే మధ్యాహ్నం గంట లేదా 2 గంటలు నీడ పట్టున విశ్రాంతి తీసుకోవాలి. పరిశ్రమలు, సంస్థలలో పనిచేసే కార్మికులకు రొటేషన్ పద్ధతి అమలు చేయాలి. అర్బన్ ప్రాంతాలలో కూల్ వార్డులు ఏర్పాటు చేసి వడదెబ్బ బాధితులకు చికిత్స అందించేందుకు చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే ఆస్పత్రులలో అవసరమైన ఓఆర్ఎస్, సెలైన్లు సిద్ధంగా ఉంచారు. వడదెబ్బ మృతులకు ఇచ్చే పరిహారాన్ని ప్రభుత్వం రూపాయలు 50,000 నుంచి రూపాయలు 4 లక్షలకు పెంచింది.